ఇప్పుడు ఆదామవ్వ ఆదికాండంలో, ఆదికాండము 2:3, 2 మరియు 3. దేవుడు మట్టితో మనిషిని చేసి దాని ముక్కు ద్వారా ప్రాణం ఊదేను. ఇప్పుడు దేవుడు మట్టితో మనిషిని తయారు చేసి దానిని ముక్కు ద్వారా ప్రాణం ఊదేను. ఇప్పుడు మనం ముక్కు ద్వారా అంటాం. ముస్లింలు ఏమంటారు అంటే వాళ్ళ ఖురాన్లో నోటి ద్వారా ప్రాణం ఊదేను.
ప్రాణం పోసిండ్రు, మట్టితో తయారు చేసి ముక్కు ద్వారా ఒకళ్ళు, నోటి ద్వారా ఒకళ్ళు ప్రాణం పోసినట్టు అర్థం.
దాంట్లో నీకు ఎలా కానొస్తుంది అంటే నోటి ద్వారా ఎక్కడి నుంచి ప్రాణం ఊదిండంటే కింద ప్రైవేట్ పార్ట్ నుంచి ప్రాణం ఊతాడు దాంట్లో, అవకల దాంట్లో. నువ్వు నవ్వుకోలేదు వస్తావు ఇవన్నీ. ఇప్పుడు ఇదంతా పాత నిబంధన కొత్త నిబంధన రెండు ఒకటే. కానీ వాళ్ళు ఏం రాసిండ్రంటే పాత నిబంధనలోయే కొన్ని ఎత్తుక్కున్నారు రోమన్లు. దాంట్లో ఈ పాత నిబంధనలు రోమన్లు కొన్ని వేరు చేసుకున్నారు, క్యాథలిక్లు వేరు చేసుకున్నారు, ప్రొటెస్టెంట్లు కొన్ని వేరు చేసుకున్నారు. ఇప్పుడు ఈ నిజంగా పాటించేది ఎవరంటే మామూలుగా వీళ్ళు రోమన్ క్యాథలిక్లు ఒరిజినల్ను పాటిస్తారు వాళ్ళు. ఆదికాండము 2వ అధ్యాయం మరియు 3, 2, 3. దేవుడు మట్టితో మనిషిని చేసి దానిని ముక్కు ద్వారా ప్రాణం ఊదేను. అది ఆదాము అనేవాడిగా మారేను. ఆ తర్వాత వాడి ఆదాము పక్కటెముక నుంచి దేవుడు స్త్రీని తయారు చేసాను. ఆ తర్వాత వాడి ఆదాము పక్కటెముక నుంచి దేవుడు స్త్రీని తయారు చేశాను. ఆమెను అవ్వ అనేను. అంటే ఇప్పుడు ఆదాము ఉంది కదా వాళ్ళ, ఆదాము పక్కటెముక నుంచి అవ్వను తయారు చేసిందంట. పక్కటెముక అంటే ఈ
బర్లు.
తర్వాత వీరిద్దరిని ఈడెన్ అనే పళ్ళ వృక్షములతో అలలారు. అంతేనే. ఆ తర్వాత వీరిద్దరిని ఈడెన్ అనే పళ్ళ వృక్షములతో అలరారు తోటను ఇచ్చాను. అంటే వీళ్ళిద్దరికి యెహోవా దేవుడు పళ్ళ వృక్షం తోట ఇచ్చిందంట.
ద్రాక్ష పండ్ల తోట.
అలరారు తోటను. తర్వాత వీళ్ళిద్దరికి ఈడెన్ అనే పళ్ళ వృక్షములతో అలరారు తోటను ఇచ్చాను. కానీ అందులో జీవవృక్షము మరియు మంచి చెడులను తెలుపు వృక్షాల పండ్లను మాత్రం తినవద్దని చెప్పాను. అంటే
ఏ ఏ ఏ ఏ తోట?
ఈడెన్.
ఆహా, ఓ దాని అలలారు ఏదో అన్నావు చూడు.
పళ్ళ వృక్షములతో. తర్వాత వీళ్ళిద్దరికి
కాదు, దాని ముందు ఏదో చదివి నువ్వు.
తర్వాత వీళ్ళిద్దరికి ఈడెన్ అను పళ్ళ వృక్షములతో అలరారు తోటను ఇచ్చాను.
ఏది అది? అలలారు.
అలరారు.
తోటను ఇచ్చాను.
కానీ అది రాయడంలో తప్పు ఉంటుంది. కానీ ఒలీవల తోట ఏదన్నా ఉంటుంది, ఓలివ్ ఆయిల్ తయారు అయ్యేది ఎక్కువ అప్పుడు వాటితో వాళ్ళకి అయ్యే ఆధారం.
ఇప్పుడు తయారు చేసి ఇడిసిండు. ఇంకా అసలు సీన్ ఉంటుంది చూడు, నువ్వు ఇంకా మునిగిపోతావు, దాంట్లో మునిగి తేలుతావు. కానీ అందులో జీవవృక్షము మరియు మంచి చెడులను తెలుపు పండ్ల వృక్షాల పండ్లను మాత్రము తినవద్దని చెప్పాను. మంచి చెడులను తెలిపేయి పండ్ల వృక్షాలు ఉన్నాయి, వాటిని తినమన్నాడు. ఎవరు? యెహోవా దేవుడు.
వాటిని తినాకమన్నాడు.
వాటిని తింటే వీళ్ళు ఇంకా తెలివి వస్తుంది, తర్వాత బట్టలు వేసుకుంటారు, యెహోవాకు ఒట్టిపైన కనపడరు కదా, నగ్నంగా కనపడరు కదా యెహోవాకు. అలా చేస్తే మీరు చనిపోతారు అని చెప్పాను. అప్పటి వరకు వారు నగ్నముగానే ఉన్నారు. అప్పటి వరకు
అంటే ఆదిమవాసీల మాదిరి.
అంటే యెహోవా చెప్పేంత వరకు నగ్నంగానే ఉన్నారంట. అయితే అక్కడ తెలివైన సర్పము సాతాను. అక్కడ ఆ పండ్ల తోటలో తెలివైన సర్పం లాంటి సాతాను అని ఆయన ఉన్నాడంట. సాతాను అనే అవ్వతో మీరు మంచి చెడులను తెలిసే పండ్లు తినండి. అవ్వతో చెప్తున్నాడు ఆయన సాతాను. అవ్వతో మీరు మంచి చెడులు తెలిసే పండ్లు తినండి, అలా చేస్తే మీకు మంచి చెడులు తెలుస్తాయి మరియు మీరు చావరు అని చెప్పాను. ఎవరు? సాతాను చెప్పిండు. అప్పుడు అవ్వ ఆ పండ్లు తాను తిని ఆదాము కూడా పెట్టి తినిపించాను. తర్వాత వాళ్లకు మంచి చెడులు తెలిసి వాళ్ళకి తాము నగ్నముగా ఉన్నామని గ్రహించి అంజూరపు ఆకులను మొల చుట్టూ కప్పుకొనేను. ఆ తోటలోకి వ్యాహ్యానికి వచ్చిన యెహోవా దేవుడు గమనించి వారిని శాపించాను.
వాళ్ళకి అప్పుడు తెలివి వచ్చి నగ్నంగా ఉంటే ఇది తప్పు, సిగ్గు అనిపించింది.
ఇంకొకటి ఇక్కడ ప్రశ్న ఏంటంటే దీనికి, మరి ఇక్కడ మంచి చెడులను అలవరచిన సాతాను మంచివాడా, లేక మంచి చెడులను తెలుసుకోకుండా బ్రతకమన్న యెహోవా గొప్పవాడా? ఎవరు గొప్పవాడు వీళ్ళల్లో, సాతానా యెహోవానా బాలయ్య?
మంచి తెలుసుకోమన్నాడు గొప్పోడని అంటావు నువ్వు.
అంటే నువ్వు ఒట్టిపైనే ఉండు, నేను సినిమా చూసినట్టు చూస్తుంటా, ఈడేం తోటలోకి వచ్చి.
ఏమో నాకంతగా ఈ మైండ్
ఇద్దో ఈడుంది కదా బాలయ్య, ఈడుంది కదా ఆది కాండంలో 2:3.
ఏ సందర్భంలో నింటాడో మనకు అది అర్థం కాదు.
నీకాడ బైబిల్ ఉందా? పాత నిబంధన ఉంటది, ఎటుపక్క అటుపక్క గూట్లలో
ముందు ఉన్నాయి కానీ అవన్నీ వెనక్కి కాదు, పడేది అప్పుడు పాత ఇండ్లు ఉండింటే
వెనక్కి ఇచ్చేసిండ్రా? కొట్టము మా యవ్వ దగ్గర ఉన్నదాన్ని నేను మొత్తం చదివిన, మా యవ్వ దగ్గర ఉన్నదాన్ని.
దాన్ని అప్పుడే వాళ్ళు తీసేయండి వీటిను, ఈ పాపము అని చెబుతున్నారు వాళ్ళే. పాత నిబంధన గ్రంథం అప్పుడు పాతల కాలానికి తగ్గట్టు అది రాసినారు. ఇప్పుడు ఇది చదవాలి, దీన్ని ఫాలో కావాలి అని అప్పట్లోనే చెబుతున్నారు. అందుకు అవి పాత నిబంధన గ్రంథం ఇంకా ఉండకూడదు.
ఇది తప్పా రైటా బాలయ్య? తార్కికంగా, ఆలోచన పరంగా?
ఆలోచన పరంగా చెప్పింది అన్నీ తెలుసుకోండి, మంచి చెడ్డ అన్నోళ్ళు గొప్ప.
అంటే సాతానే మంచి గొప్ప అంటావు.
సాతానును దాంట్లో చెడు చేసి చూపించారు కానీ సాతాను అంటే దెయ్యము అన్నట్టు ఇంకా అది ఎవరినన్నా దెయ్యాన్ని ఏమని పిలుస్తారంటే సాతాను.
అంటే నీకు దాంట్లో బైబిల్ పరంగా ఏమనిపించింది అంటే, నువ్వు మంచి చెడులు తెలుసుకుంటే వాళ్ళకు ఉపయోగపడవు, నువ్వు దాంట్లో ఉండవు, పక్కకి వెళ్ళిపోతావు. నువ్వు మంచి చెడులు తెలుసుకోలేదనుకో, వాళ్ళు నిన్ను దగ్గర ఉంచుకొని వాడుకోవచ్చు కదా.
ఇండియా సైంటిస్టుల మాదిరి, ఇండియా సైంటిస్టులు వాళ్ళకు పనులు చేసినంతసేపు వాళ్ళకు బాగా పేమెంట్ ఉంటుంది. వాళ్ళకు సహకరించకపోతే మళ్ళా కష్టం.
అసలు బ్రిటిష్ వాళ్ళకు మ్యాపులు గీసుకోవడానికి, ఏమైనా కెమికల్స్ కానీ పెట్టడానికి, ఏమైనా బ్రిడ్జీలు కట్టడానికి ఏం లేదంట, వాళ్ళ పరిజ్ఞానమే లేదంట వాళ్ళకి అసలు.
అందుకనే పాత భవనాలు
మనోళ్ళను ఉపయోగించుకొని కొలతలు తీసుకొని.
అందుకనే ఈజిప్టులో ఈజిప్ట్ కట్టడాలు అవి గొప్పవి. ఆ తర్వాత మన దేశంలో దేవాలయాలు గొప్పవి. అట్లా పాత భవనాలు అనేవి లేవు అక్కడ ఇంగ్లాండ్లో కానీ అమెరికాలో కానీ యూరోప్ కంట్రీలలో కాదంటావా? పాత దేవాలయాలు మంచి టెక్నాలజీతో కట్టినట్టు ఇప్పుడు కానీ ఉన్నాయి.
ఇదో బాలయ్య, ఇక్కడ ఈ ఉంది కదా, ఇది ఆదాము అవ్వను సాతాను పండ్లు తినమనేది చూడు ఈడ.
సాతాను పండ్లు తినమనేది ఆ పాము మాదిరి ఉండేది సాతాను. ఆయన్ను అట్లా చూపించడానికి అట్లా చూపించింది.
అంటే వాళ్ళ యొక్క ఆలోచన పరంగా, వాళ్ళ యొక్క తెలివితేటలు, వాళ్ళ యొక్క నడవడిక పరంగా తెలివి అనేది వాళ్ళకి అజ్ఞానం. నీకు అర్థమైందా?
అదే.
తెలివి లేకుండా గొర్రెలాగా ఉండడం అనేది వాళ్ళ యొక్క ప్లస్ పాయింట్ వాళ్ళకు.
ఈ పండ్లు తిను అని చెబుతున్నారు.
నువ్వేం కట్టుకోకు, నేను చెప్పినట్టుండు, నువ్వు తెలివైననివి. నువ్వు ఏదైనా చేసినావనుకో నేను చెప్పింది కాకుండా నువ్వు అజ్ఞానివి.
ఈ బొమ్మ ప్రకారం ఇలా సిగ్గు అనిపించి ఇట్లా పక్కకు పోతున్నారు. పోతుంటే ఆ పైన నుంచి శపించుతున్నట్టుంది. అంతే కదా?
ఇదో వచ్చింది చూడు ఈడ. ఇదో వీళ్ళిద్దరు పండ్లు తిన్నారు, వెళ్ళిపోతుండ్రు. తర్వాత ఈడు వచ్చిండు, ఈయన యెహోవా శపిస్తున్నాడు వీళ్ళిద్దరిని.
అంటే ఇంకా సినిమా పోయింది కదా ఆడ.
వాళ్ళు ఏం చెప్పిండ్రో దాన్ని బొమ్మల రూపంలో, డ్రాయింగ్ రూపంలో చూపిస్తున్నారు.
ఇది ఇది ఈ బొమ్మలు, ఈ డ్రాయింగ్ ఉంది కదా, ఈ డ్రాయింగ్ చర్చిలలో ఉంటాయి, పాత చర్చిలలో, పెద్ద పెద్ద చర్చిలలో పెయింటింగ్.
పాత చర్చిలలోనే కాదు.
ఆ పెయింటింగే ఇది.
పాత చర్చిలలోనే కాదు, ఈ కొన్ని కొన్ని పుస్తకాలలో కానీ చూసిన ఈ బొమ్మ.
చూసినావు కదా నువ్వు మస్తుగా.
ఆదాము అవ్వ పండ్ల తోట, అవి తినమన్నట్టు, ఇవి తినకూడదు అన్నట్టు.
ఇప్పుడు నా చిన్నప్పుడు కూడా ఇదే అనిపించేది బాలయ్య.
ఉమ్,
వీళ్ళు వచ్చి ఏందబ్బా ఇప్పుడు సాతాన్ తినమన్నాడు, తిన్నారు, వాళ్ళకి తెలివి వచ్చింది.
ఉమ్, ఉమ్,
వీళ్ళ దృష్టిలో తెలివి అనేది అజ్ఞానం కింద లెక్కేస్తుండ్రా, లేదు వీళ్ళు చెప్పిన ప్రకారం ఉంటేనే అది జ్ఞానం అంటుండ్రా అనేది నాకు అర్థమయ్యేది కాదు.
ఉమ్,
రాంగ రాంగంగా చూసినా కూడా ఈ బొమ్మలు మ్యాటర్ చూసినప్పుడే అవును వీళ్ళ దృష్టిలో అవతలోడు జ్ఞానం ఉండకూడదు, వీళ్ళ దృష్టిలో వానికి తెలివి ఉండకూడదు, తెలివి ఉండకపోతే నేను ఉపయోగించుకోవచ్చు బాగా.
ఉమ్, ఆ, ఉమ్, ఆ. లేకపోతే మన మాట వినరు, తెలివి వచ్చి మన మాట వినరు, వీళ్ళ సొంత మైండ్ ఉపయోగిస్తారు.
ఆ, ఆ, ఆ.
ఏం కరెంటు పోయిందే ఎట్లా? నీళ్ళు
ఉంది బాలయ్య.